Welcome to S N Channel. R T C ఉద్యోగులకు EHS ప్రభుత్వంలో విలీనమయ్యాక రిటైర్డ్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు మున్ముందు ఉద్యోగ విరమణ చేసే వారికి EHS ద్వారా వైద్య సేవలు పొందే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టీసీ ఉద్యోగులు రెండు వేల ఇరవై జనవరి నుంచి ప్రభుత్వంలో ప్రజా రవాణా ఉద్యోగులుగా విలీనమయ్యారు. అంతకుముందు వరకు ఆర్టీసీ ఉద్యోగులుగా రిటైర్డ్ అయిన వారికి Retired Employee Medical Facility Scheme కింద ఉద్యోగికి, భాగస్వామికి వైద్య సేవలు అందించేవారు. అయితే విలీనం తర్వాత నుంచి రిటైర్డ్ అయ్యే వారికి ఆర్టీసీ ఆసుపత్రుల్లో వైద్యం అందించడం లేదు. తాజాగా రిటైర్డ్ ఉద్యోగులకు ఆర్టీసీ డిస్పెన్సరీ ఆసుపత్రిలో వైద్యంతో పాటు EHS ద్వారా నెట్వర్క్ ఆసుపత్రుల్లో వైద్యం పొందేలా అవకాశం కల్పించారు. అత్యవసరంగా ఏదైనా ఆసుపత్రిలో చేరి వైద్యం చేయించుకుంటే వారికి రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కల్పించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న.